శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఛానలుకి స్వాగతం. అక్టోబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో తులారాశి వారికి మీ ఇంట్లో ఉన్న శక్తి వెళ్లిపోతుంది. అయితే ఏ శక్తి మీ ఇంట్లో నుండి వెళ్లిపోతుంది, మీ జీవితంలో ఎటువంటి ఫలితాలను ఈ మూడు తేదీల్లో మీరు చూస్తారు, అలాగే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Tularashi అనేది రాశి చక్రంలో ఏడవది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక కలుపుగోలు తత్వం వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు పని మొదలు పెడుతూ ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మాత్రమే వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి కూడా వీరు ఎప్పుడూ కృషి చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం అక్టోబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో మీ ఇంట్లో నుండి దుష్ట శక్తి అనేది బయటకు వెళ్లిపోతుంది. ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కొన్నారు. ఈ యొక్క దుష్ట శక్తి మూలంగా మీ యొక్క జీవితంలో మీకు మీరు కోరుకున్న కోరికలు ఏవి కూడా నెరవేరటం లేదు, అవకాశాలు మీ ముందుకు రావటం లేదు. అలాగే ఏ విషయంలో కూడా పని మొదలు పెట్టినా కానీ సక్సెస్ అనేది మీ దరిదాపుల్లోకి కూడా రావటం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తులారాశి జాతకుల యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే ఇక మీదట మీరు చూస్తారు. ఎందుకంటే ఈ మూడు తేదీలు మీ జీవితానికి సంబంధించి చాలా కీలకమైన రోజులు. ఖచ్చితంగా మీ ఇంట్లో నుండి ఈ దుష్ట శక్తి అనేది బయటికి వెళ్లిపోతుంది. అంటే నెగటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్లిపోతుంది. ఈ నెగటివ్ ఎనర్జీ కారణంగా మీ జీవితంలో ఇదివరకు వివాహ విషయంలో ఇబ్బందులు తలెత్తవచ్చు, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు తలెత్తవచ్చు, మీరు కోరుకున్న కోరికలు నెరవేరకపోవటం, అలాగే మీ యొక్క జీవితంలో కుటుంబ కలహాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. ఎప్పుడైతే ఈ దుష్ట శక్తి మీ జీవితంలో నుండి బయటకు వెళ్లిపోతుందో ఖచ్చితంగా శుభ ఫలితాలనైతే చూస్తారు. ఈ రోజుల్లో మీరు గుడ్ న్యూస్లు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే దుష్ట శక్తి మీ ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోతుందో మీకు అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అలాగే మీ జీవితానికి సంబంధించినటువంటి అదృష్ట ఫలితాలను మీరు సొంతం చేసుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీరు గుడ్ న్యూస్లు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ కలహాలు దూరమవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఆర్థిక విషయాల్లో కూడా మీరు మంచి నేర్పును ప్రదర్శించి డబ్బును పొదుపు చేసే మార్గాలను కూడా అన్వేషించగలుగుతారు. మరొక ఆదాయ మార్గం గురించి కూడా మీరు గుడ్ న్యూస్ వింటారు. అలాగే విదేశాలకు వెళ్లటానికి అంతకు ముందు మీరు ప్రయత్నం చేసినప్పుడు ఏవైతే ఆటంకాలు మీ ముందుకు వచ్చాయో ఆ ఆటంకాలు అన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే ఈ Tularashi జాతకులు ఇక ముందు చూడబోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ మూడు తేదీల్లో Tularashi వారి యొక్క ఇంట్లో నుండి దుష్ట శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్లిపోతుంది కాబట్టి శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఖచ్చితంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.